గ్రహాలకు అధిపతి అయిన సూర్య భగవానుడిని ఆరాధించడం వల్ల ఎన్నో శుభాలు కలుగుతాయి. శక్తివంతమైన సూర్య మంత్రాలను పఠించడం ద్వారా ఆర్థిక విజయాలు, ఆరోగ్యం, మానసిక బలం పొందవచ్చు. మీ జీవితంలో అన్ని సమస్యల నుండి విముక్తి పొంది కోరికలను నెరవేర్చుకోండి. సూర్యుడిని Grhalku Raju అని చెప్తారు. సూర్యుడు జీవితంలో ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తాడు. సూర్యోదయం సరైన పద్ధతిలో ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. వ్యాపారంతో పాటుగా అనేక రంగాల్లో అద్భుతమైన లాభాలను చూడొచ్చు. కోరికలు నెరవేరుతాయి. ఏ సమస్యకు దూరంగా ఉండడానికి ఏ మంత్రాన్ని పఠించాలో తెలుసుకుందాం. సూర్యనారాయణ మూర్తిని ఆరాధించడం వలన సకల Smtoshalu కలుగుతాయి. సూర్యుడిని Grhalku Raju అని చెప్తారు. అత్యంత శక్తి, విశ్వాసానికి సంకేతం. సూర్యుడు జీవితంలో ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తాడు. సూర్యోదయం సరైన పద్ధతిలో ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. వ్యాపారంతో పాటుగా అనేక రంగాల్లో అద్భుతమైన లాభాలను చూడొచ్చు. కోరికలు కూడా నెరవేరుతాయి. చాలా రకాల అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. అలాగే తెలివితేటలు పెరుగుతాయి. బుద్ధి వికాసం, శరీర బలం కూడా పెంచుకోవచ్చు. అలాగే ఏదో మానసిక శక్తుల్ని కూడా పెంచుకోవచ్చు. ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా బయటపడొచ్చు. మరి ఏ సమస్యకు దూరంగా ఉండడానికి ఏ మంత్రాన్ని పఠించాలో తెలుసుకుందాం. సూర్య భగవానుడి శక్తివంతమైన మంత్రాలు ఇవి. ఏ మంత్రాన్ని పఠిస్తే ఎలాంటి లాభాలు వస్తాయి? ఆరు. ఓం హ్రీం హిరణ్య గర్భాయ నమః. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. సూర్య భగవానుడి మంత్రాలను శ్రద్ధగా పఠించడం ద్వారా డబ్బు, విజయాలు, ఆరోగ్యం వంటి ప్రయోజనాలు పొందవచ్చని ఈ కథనం తెలియజేస్తుంది. సకల Smtoshalu, శుభాలు కలగాలని ఆకాంక్షిస్తూ నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.